Hi friends, welcome to our channel. మొత్తానికి మాయా అలియాస్ చిత్ర ఇంట్లో రాజు బిడ్డకు తల్లిగా తిష్టవేసింది. ఈ క్రమంలోనే రుద్రాని అసలు రూపం కావ్యకు తెలియడం, కావ్య రుద్రానితో ఛాలెంజ్ చేయడం తెలిసిందే. మరోవైపు చిత్ర తిప్పుకుంటూ రాజు దగ్గరకు వెళ్ళి రాజుతో వాదనకు దిగడం, ఆ సమయంలో కాపురం చేద్దాం రా అని రాజు చిత్ర చేయి పట్టుకుని లాగడం, నేను రెడీ చేద్దాం అంటూ చిత్రనే రివర్స్లో రాజుతో ఆడుకోవడం, అది కాస్త మన కళావతి కంటపడటం, ఇదంతా గత ఎపిసోడ్లో సాగిన కథ. ఇక సీతారామయ్య తీర్పుతో మాయ అలియాస్ చిత్ర ఇంట్లోనే ఉండడంతో అనామిక కూడా తెగ సంబరపడుతుంది. కవి గదిలోకి రాగానే కావాలనే వెటకారంగా మాట్లాడుతుంది. మీ వదిన మరీ ఇంత తెలివైనది అనుకోలేదు. సవితిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోవాలంటే ఎంత ధైర్యం కావాలి, ఎన్ని తెలివితేటలు కావాలి. రేపో మాపో మీ పెద్దమ్మ మీ రాజు అన్నయ్యకు ఆ మాయకు పెళ్లి చేస్తుందిలే, అప్పుడు మీ వదిన పరిస్థితి ఏంటో పాపం అంటూ కవిని రెచ్చగొట్టినట్లు మాట్లాడుతుంది అనామిక. అలా ఎందుకు జరుగుతుంది? అదే జరిగితే ఇంట్లో అంతా చూస్తూ ఊరుకుంటారా అంటాడు కవి కోపంగా. ఊరుకోక ఏం చేస్తారు? తాతయ్య గారు చెప్పారు కదా కొన్ని రోజుల వరకు మాయ ఇక్కడే ఉంటుందని. ఆ కొన్ని రోజుల తర్వాత మీ వదిన ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. ఎందుకంటే మాయ రాజుబావ గారికి పెళ్లి అవుతుంది కదా. అదే జరిగితే మీ వదినకు కోడలి స్థానమే కాదు, అసలు ఇంట్లోనే సర్వ హక్కులు కోల్పోతుంది కదా. కావాలంటే నా మాట రాసిపెట్టుకో, ఎక్కడి నుంచి వచ్చిందో తిరిగి అక్కడే వెళ్లాల్సిన సమయం వచ్చింది అంటూ అనామిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మో, వదినకు అన్యాయం జరగడానికి వీల్లేదు, నేనే ఏదో ఒకలా వదినకు సాయం చేయాలని ఫిక్స్ అవుతాడు రాజ్. ఇక సుభాష్ ఒంటరిగా ఆలోచిస్తూ ఉంటాడు. పాపం కావ్య, నేను చేసిన తప్పుల్ని సరిదిద్దుకోవడం కోసం ఇప్పుడు తనే సమస్యలో ఇరుక్కుపోయింది అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అపర్ణాదేవి మాటలు గుర్తుకొస్తాయి. కావ్యను రాజు జీవితంలో నుంచి పంపించేసి వాడి కోరుకున్న అమ్మాయితో పెళ్లి జరిపిస్తాను అన్న అపర్ణ మాటలు గుర్తుకొచ్చి, అమ్మో అపర్ణ నిర్ణయం తీసుకో, కావ్య కూడా ఏం చేయలేదు, ఆ లోపే ఏదో ఒకటి ఆలోచించాలి అనుకుంటూ ఉంటాడు మనసులో. ఇక కావ్యను స్వప్న చెయ్యి పట్టుకుని గదిలోకి తీసుకువెళ్ళి చెడామడ తిడుతుంది. రావే, ఏంటి నువ్వు చేసిన పని? సవితిని తీసుకొచ్చి పెట్టుకుంటావా? బుద్ధి ఉందా, బుర్ర ఉందా, తెలివిలేదా నీకు అంటూ తిట్టిపాడేస్తుంది. అది కాదు అక్క, బాబు తల్లిని తీసుకుని రాకపోతే మా అత్తగారు ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అంటుంది కదా, అందుకే తీసుకొచ్చాను అంటుంది. తీసుకొచ్చావు సరే, రేపు మీ అత్తగారు నీకు విడాకులు ఇప్పించి దానికి రాజు పెళ్లి చేయాలనుకుంటే ఏం చేస్తావు అంటుంది స్వప్న సూటిగా. తెలీదు అంటుంది కావ్య. మరి నీ పరిస్థితి ఏంటి కావ్య అంటూ స్వప్న అడిగిన ప్రతి ప్రశ్నకు తెలీదని సమాధానమిస్తుంది. ఇలా అయితే ఇలాగే అంటుంది స్వప్న కంగారు. కానీ ఖచ్చితంగా ఈ సమస్యకు చక్కబెడతానన్న నమ్మకం నాకుందక్క. అది ఎలాగో తెలియదు, నేను ఈ సమస్యలను చక్కబెడితే ఈ ఇంట్లో అందరికంటే నన్ను ప్రేమించే ఆరాధించే మనిషి మా అత్తగారు అవుతుంది. ఆ నమ్మకం నాకుంది. అంతవరకు నా కారణంగా నువ్వు ఈ ఇంట్లో ఎవరితోనూ గొడవ పడద్దు అక్క ప్లీజ్ అంటూ సర్ది చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
కావ్య వెళ్ళగానే స్వప్న తనలో తాను ఇలా అనుకుంటుంది. నువ్వు బాధ పెడితే సహించే శక్తి, ఓపిక నీకు ఉందేమో, నాకు లేదు. నిన్ను ఎవరు బాధ పెట్టినా నేను వదిలిపెట్టను. అవసరమైతే లాగిపెట్టి నాలుగు పీకుతా. అది మీ అత్త అయినా సరే, నీ మొగుడు అయినా సరే అంటుంది. మొత్తానికి కావ్యకు సపోర్టుగా ఇటు స్వప్న అటు కవి ఒకే మాట మీద ఉన్నారన్నమాట. ఇక సీన్ కట్ చేసే సుభాష్, మాయ బాల్కనీలో ఎదురెదురుగా ఉంటారు. ఏంటి మావయ్య గారు నాతో ఏదో మాట్లాడాలని చెప్పి ఇలా సైలెంట్గా ఉన్నారు? హో, మీ అబ్బాయి పర్మిషన్ తీసుకోకుండా ఇంటికి వచ్చేసానా? అబ్బో ఇదంతా కోపమే. అయినా నా మీద కోపం చూపించలేరండి, పరిస్థితులు అలాంటివి మరి అంటుంది చిత్ర. చూడు, నాకు నీలా వంకర టింకరగా మాట్లాడటం చేతకాదు, సూటిగా మాట్లాడటమే వచ్చు. నువ్వు ఆ బిడ్డకు తల్లివి కాదని తెలుసు, నాటకం ఆడుతున్నావని కూడా తెలుసు. నేరుగా అడుగుతున్నాను, నువ్వు ఈ ఇంటికి వచ్చింది డబ్బు కోసమా అంటాడు సుభాష్. హో, ఏమో అనుకున్నాను కానీ మీ గురించి విన్నదంతా నిజమే మావయ్య గారు, డైరెక్ట్గా పాయింట్కి వచ్చేశారు అంటుంది మాయ. ఎంత కావాలి అంటాడు సుభాష్. ఎంత ఇస్తారు అంటుంది చిత్ర. నువ్వు ఎంత కావాలంటే అంత ఇస్తాను, వచ్చిన దారిలోనే తిరిగి వెళ్ళిపో అంటాడు. మరి మీ ఆవిడ అడిగితే ఏం సమాధానం చెప్పమంటారు అంటుంది మాయ. నువ్వే చెప్పాల్సిన పని లేదు, అంతా నేను చూసుకుంటాను అంటాడు సుభాష్. వావ్ సూపర్, మీ తెలివితేటలు అమోఘం మావయ్య గారు. నాకు డబ్బులిచ్చి నన్ను ఒప్పించి అందరి ముందు ఇది మోసగత్తే కాబట్టి నా దగ్గర డబ్బులు తీసుకుంది నిరూపించి మీరు ఇచ్చిన డబ్బు తిరిగి లాగేసుకుని నన్ను ఇంట్లో నుంచి గెంటేయాలని చూస్తున్నారు కదూ అంటుంది మాయ కొంటెగా చూస్తూ నవ్వుతూ. నో నో, నేను ఎప్పటికీ అలా చెయ్యను, నేను మాట అంటే మాటే అంటాడు సుభాష్. మరి మీకు భార్య ఉండగా మరో అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకుని ఒక పిల్లాడిని కన్నారు కదా, మీ భార్యకు అన్యాయం చెయ్యనని పెళ్లి చేసుకునే సమయంలో మాట ఇచ్చే ఉంటారు కదా, మరి ఆ మాట ఏమైంది అంటుంది మాయ వెటకారంగా. బిత్తరపోతాడు సుభాష్. మీ డబ్బు ఉన్నవారి సంగతి నాకు బాగా తెలుసు అంకిత్, అందితే జుట్టు అందకపోతే కాళ్ళు పట్టుకునే రకం మీరు. మీ మాటలు విని మోసపోవడానికి నేను సిద్ధంగా లేను. అయినా మీ పిచ్చి కానీ ఇంత పెద్ద కుటుంబానికి కోడలు అయ్యే అవకాశం ఉంటే దాన్ని వదులుకుంటారా ఎవరైనా అంటుంది. అంటే జీవితాంతం ఇక్కడే ఉండిపోవాలి అనుకుంటున్నావా అంటారు సుభాష్ కోపంగా. దానికోసమే కదా ఇంత కష్టపడేది అంటుంది మాయ. అది జరగదు అంటుంది సుభాష్. జరిగి తీరుతుంది. ఒకటి ఆలోచించండి, మీ అబ్బాయి వల్ల నాకు ఆ బిడ్డ పుట్టాడని అత్తయ్య గారు బాగా నమ్మేశారు. త్వరలోనే మా ఇద్దరికి పెళ్లి చేసి నన్ను ఈ ఇంటికి అఫీషియల్గా కోడల్ని చేస్తారు. అప్పుడు నేను అనుకున్నది జరిగి తీరుతుంది కదా అంటుంది నవ్వుతూ. కోపంగా చూస్తాడు సుభాష్. హా, అయ్యయ్యో ఇదేంటి, నేను నీ ముందు ఇంత ఓపెన్గా మాట్లాడుస్తున్నాను, ఒకవేళ ఈ విషయం మీరు అందరికీ చెప్పేస్తే అంటూ పెద్దగా నవ్వుతుంది మాయ. అంత పిచ్చి పని మీరు చేయలేరండి, ఎందుకంటే ఈ నిజం బయటికి వస్తే మీ చీకటి కోణం వెలుగులోకి వస్తుంది. చుచ్చు పాపం, మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు మావయ్య గారు. ఇన్నేళ్లుగా ఎంతో కష్టపడి మీ పరువుని కాపాడుకుంటూ వచ్చారు. కానీ మీరు జీవితంలో చేసిన ఒకే ఒక చిన్న తప్పు నాలాంటి సాధారణమైన ఆడదాని ముందు కూడా తల వంచుకునేలా చేసింది. ఏం చేద్దాం, తప్పదు మరి, ఆడపిల్లలను కదండి, అవసరాలు ఆశలు ఎక్కువగా ఉంటాయి. వస్తాను మావయ్య గారు అంటూనే నోటికి చేతిని అడ్డం పెట్టుకుని చిన్న స్వరంతో అసలే ఈ ఇంట్లో తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి అంటూ మాయ వెళ్ళిపోతుంది. రగిలిపోతుంటాడు సుభాష్. ఇక ఇందిరాదేవి సీతారామయ్య గదిలో ఈ సమస్య గురించి మాట్లాడుతూ ఉంటారు. కావ్య పరిస్థితి చూస్తుంటే చాలా బాధగా ఉంది చిట్టి. కావ్యకు న్యాయం చేయాలని ఉన్నా ధైర్యంగా బయట పెట్టలేకపోతున్నాను. అయినా ఇప్పుడు ఒకరికి న్యాయం చేస్తే మరొకరికి అన్యాయం అయిపోతారు. ఎలాగో అర్థం కావట్లేదు చిట్టి అంటాడు సీతారామయ్య. మనసులో మాట భార్యతో చెబుతాడు. ఎవరు ఏమనుకున్నా మనం కావ్య తరపునే నిలబడదాం బావా అంటుంది ఇందిరాదేవి. నిజమే చిట్టి, నీ మాట నా మాట, కావ్యలాంటి నీ మాటే నా మాట, కావ్యలాంటి మంచి అమ్మాయికి అన్యాయం జరగకూడదు అంటాడు సీతారామయ్య. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.